నా 20 సంవత్సరాల రాజకీయాన్నైనా సరే పణంగా పెట్టి సవాలు విసురుతా ఉన్నా. పల్నాడులో గాని నేను ఓడిపోతే రాజకీయంలోంచే తప్పుకుంటా, రాజకీయంలోంచే. పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడకు వచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా, నేను నర్సరావుపేటలో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లోంచి తప్పుకుంటా. ఈ సవాల్ నీ కొడుకు చేత ఛాలెంజ్ ని స్వీకరించే దమ్ముందని అడుగుతా ఉన్నా. నేను 2 సార్లు ఎమ్మెల్యే, మంత్రి, నీ కొడుకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు. రా పల్నాడు గడ్డ మీద నుంచి మూతి మీద మీసం తిప్పి చెప్తున్నా, రా. నీకు చిత్తూరు పౌరుషం ఉంటే, రాయలసీమ పౌరుషం ఉంటే స్వీకరించు. నువ్వు కాకపోతే నీ కొడుకు చేత స్వీకరించు. నీకు నిజంగా రాయలసీమ పౌరుషం ఉంటే నీ రక్తంలో AnilkumarYadav ఇచ్చిన ఛాలెంజ్ ని స్వీకరించు.